రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఎప్పుడు ఉద్యోగం ఊడబీకుతుందో, ఎప్పుడు మన పనికి సమాన వేతనం నినాదం తప్ప ఆచరణ లేదు. మేమే ఇంత పెద్ద చదువు చదువుకొని ఏమన్నా మళ్ళీ పర్మనెంట్గా చేయకపోయినా లెక్చరర్స్, కాంట్రాక్ట్ లెక్చరర్స్ని ఎట్లయితే సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ గ్యారంటీ ఇచ్చిందో అది రాకపోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు మీరు. కానీ ఇవాళ 20 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక సందర్భంలో ఆనాడు ముఖ్యమంత్రి, మొన్నటిదాకున్న ముఖ్యమంత్రి కూడా ఏం కాంట్రాక్టు, ఏం అవుట్ సోర్సింగు గిట్లనే ఉంటుందని కూడా మాట్లాడింది. అప్పుడు మేము కాంట్రాక్ట్ ఉద్యోగులకి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించినప్పటికి కూడా, అవుట్సోర్స్ ఉద్యోగుల జీతాలు కొంచెం పెంచినప్పటికి కూడా, ఏజెన్సీల యొక్క మధ్యవర్తిత్వాన్ని, వాళ్ళకి ఇచ్చే 4% కమిషన్ని, వాళ్ళకి ఇష్టం లేకపోతే అర్ధాంతరంగా తీసేసే హక్కుని మనం తీసేయలేకపోయినాం. ఇప్పటికది కొనసాగుతుంది. ఈరోజు ఎక్కడి దాకా వచ్చిందంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కనుక డిపార్ట్మెంట్లో పనిచేయకపోతే ఆ డిపార్ట్మెంటే పనిచేయని పరిస్థితికి వచ్చింది. వీళ్ళకి వేతనంతో కూడిన సెలవులు లేవు. వీళ్ళకి పర్మనెంట్ ఉద్యోగులకు ఉండేటువంటి హెల్త్ కార్డు లేదు. వీళ్ళకి కొత్త ఉద్యోగులు రిక్రూట్మెంట్ అయితే నువ్వు 25 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా పర్మనెంట్ ఉద్యోగులు వచ్చిండ్రు, మీరు వెళ్ళిపోవాల్సిందే అంటే 20 ఏళ్ళుగా డిపార్ట్మెంట్ని నమ్ముకొని దాన్నే సర్వస్వంగా భావించి త్యాగం చేసినటువంటి ఉద్యోగి ఇంటి బాట పడక తప్ప మరో మార్గం ఉండదు ఇక్కడ.
ఎంత అన్యాయం అంటే, ఎప్పుడైనా ఒక మనిషి ఒక దానికి అలవాటైన తర్వాత మళ్ళా కొత్త పనికి పోవాలంటే చాలా కష్టమవుతుంది. యవ్వనమంతా ఇళ్ళనే గడిచిపోతుంది. యవ్వనమంతా ఇళ్ళనే గడిచిపోయిన తర్వాత 50 ఏళ్ళకు, 60 ఏళ్ళకు ఏ కంపెనీకి పోతాము, ఎక్కడ ఉద్యోగం వెతుక్కుంటాము, ఎట్లా కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి బాధ అది అనుభవించే వాళ్ళకే తెలుసు తప్ప మాట్లాడే వాళ్ళకే తెలియదు. అనేక సార్లు చెప్పినాం, పెద్ద ఉద్యోగికి బ్యాంక్ అప్పిస్తుంది, పర్మనెంట్ ఆ ఉద్యోగి బ్యాంక్ అప్పిస్తుంది, పర్మనెంట్ ఉద్యోగికి అప్పు పుడుతుంది. ఓ 2 నెలలు జీతం రాకపోయినా కూడా ఓర్చుకుంటారు. కానీ మా వాళ్ళ జీతాలు 15,000 రూపాయలు, 17,000 రూపాయలు, 20,000 రూపాయలు, పాల బిల్లు, పిల్లలకు ఫీజు, బస్సు కిరాయిలు, ఇంటి కిరాయిలు, కరెంటు బిల్లు ఇక్కడ ఉద్ధరిస్తుందా? ఒకప్పుడు.